తెలంగాణ కొలిచే బతుకమ్మ తల్లి, భరతమాత సిగలో విరిసిన మల్లి. తెలంగాణ కొలిచే బతుకమ్మ తల్లి, భరతమాత సిగలో విరిసిన మల్లి. 3 కోట్ల ప్రజల ఈ కన్నా తల్లి, 3 కోట్ల ప్రజల ఈ కన్నా తల్లి, బతుకులన్నీ మార్చాలి సిరులన్నీ జల్లి. తెలంగాణ కొలిచే బతుకమ్మ తల్లి, భరతమాత సిగలో విరిసిన మల్లి. తెలంగాణ కొలిచే బతుకమ్మ తల్లి, భరతమాత సిగలో విరిసిన మల్లి. బంతి చేమంతి గునుగు తంగేడు పూలు, అరుణావర్ణాల గులాబీ మందారాలు. బంతి చేమంతి గునుగు తంగేడు పూలు, అరుణావర్ణాల గులాబీ మందారాలు. సన్నజాజుల సింగారం పున్నమి తోట నయగారం, సన్నజాజుల సింగారం పున్నమి తోట నయగారం, బతుకమ్మల ఆటలతో మురిసే మాగాణం. తెలంగాణ కొలిచే బతుకమ్మ తల్లి, భరతమాత సిగలో విరిసిన మల్లి. నిండుదనమంతా ముత్తైదు ఆహార్యం, పల్లెదనమంతా కనిపించే మణిహారం. నిండుదనమంతా ముత్తైదు ఆహార్యం, పల్లెదనమంతా కనిపించే మణిహారం. సందళ్ళు చేసి సంస్కృతి సంప్రదాయం, సందళ్ళు చేసి సంస్కృతి సంప్రదాయం, సొగసైన రాగాల ఆడి పాడే జనం. తెలంగాణ కొలిచే బతుకమ్మ తల్లి, భరతమాత సిగలో విరిసిన మల్లి. అందరూ ఒకటిగా సిరినవ్వులు రువ్వేరు, తెలంగాణ బతుకమ్మ వెన్నెల కురిపించేరు. అందరూ ఒకటిగా సిరినవ్వులు రువ్వేరు, తెలంగాణ బతుకమ్మ వెన్నెల కురిపించేరు. పట్నాల మెరిసేను తెలంగాణ ఔన్నత్యం, పట్నాల మెరిసేను తెలంగాణ ఔన్నత్యం, పుడమి తల్లి పులకింతల పరవశించు నిత్యం. తెలంగాణ కొలిచే బతుకమ్మ తల్లి, భరతమాత సిగలో విరిసిన మల్లి. నింగినున్న తారకలే నేలకు జారేనులే, స్వాతివాన చినుకులే ముత్యాల మొలకలే. నింగినున్న తారకలే నేలకు జారేనులే, స్వాతివాన చినుకులే ముత్యాల మొలకలే. తెలంగాణలో గిరిలో మురిసే ముద్దు గుమ్మ, తెలంగాణలో గిరిలో మురిసే ముద్దు గుమ్మ, అడవిలోని పూలన్నీ ఆడపిల్లలై వచ్చే. తెలంగాణ కొలిచే బతుకమ్మ తల్లి, భరతమాత సిగలో విరిసిన మల్లి.
మంచి గంధపు ధూపం హారతి కాంతుల దీపం, నవరాత్రి పూజల్లో రోజుకొక్క నైవేద్యం. మంచి గంధపు ధూపం హారతి కాంతుల దీపం, నవరాత్రి పూజల్లో రోజుకొక్క నైవేద్యం. అత్తింటి సుద్దులతో అప్పగింత పాటలతో, అత్తింటి సుద్దులతో అప్పగింత పాటలతో, సద్దుల బతుకమ్మ ఎనుచు సాగనం పేరు, సద్దుల బతుకమ్మ ఎంతు సాగనం పేరు. తెలంగాణ కొలిచే బతుకమ్మ తల్లి, భరతమాత సిగలో విరిసిన మల్లి. 3 కోట్ల ప్రజల ఈ కన్నా తల్లి, బతుకులన్నీ మార్చాలి సిరులన్నీ జల్లి. తెలంగాణ కొలిచే బతుకమ్మ తల్లి, భరతమాత సిగలో విరిసిన మల్లి. తెలంగాణ కొలిచే బతుకమ్మ తల్లి, భరతమాత సిగలో విరిసిన మల్లి, భరతమాత సిగలో విరిసిన మల్లి, భరతమాత సిగలో విరిసిన మల్లి.